హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరో పరీక్ష పెట్టినట్టు తెలుస్తుంది హైకమాండ్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయట్లేదు. Please subscribe and like.
రాష్ట్రంలో 7 కార్పొరేషన్లు, 116 మున్సిపాలిటీలు ఫిబ్రవరి 11న ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు ఫలితాలు ఫిబ్రవరి 13న తేదీన వెలువడతాయి. ఎన్నికలు బరిలోకి నిలిచే ప్రధాన పార్టీలు అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్తో పాటు బీజేపీ తమ వ్యూహాలను పదును పెడుతుంది. అంతకుముందు కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయభేరి మోగించిన కాంగ్రెస్ కదనోత్సాహంతో బరిలోకి నిలిచి మరోసారి ప్రత్యర్థులను చిత్తు చేసేందుకు ముందుకు సాగుతుంది. ముఖ్యంగా తెలంగాణ మూడు తీర్చిదిద్దే లక్ష్యంతో రూపొందించిన విజన్ 47 ప్రజల్లోకి వెళ్లనుంది కాంగ్రెస్ నాయకత్వ వ్యూహం. ఇప్పటికే కొన్ని ప్రత్యేక పార్లమెంట్ నియోజకవర్గాలకు జిల్లా స్థాయి కమిటీలకు నియామకాలకు పూర్తి స్థాయిలో స్థానిక ఎన్నికల్లో ప్రత్యేక స్థాయిలో సమావేశంతో ముందుకెళ్లేందుకు రాష్ట్ర నాయకత్వం సిద్ధమవుతుంది. 42% బీసీ రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం అసెంబ్లీ ఆమోదం పొందిన నేపథ్యంలో ఎంతమేర బీసీలకు ప్రాధాన్యత ఇస్తుందో వేచి చూడాల్సి. ఎందుకంటే ఏ పార్టీ అయినా గెలుపు గుర్రాలపైనే ఆధారపడాల్సి ఉంటుంది తప్ప గుడ్డిగా రిజర్వేషన్లపై ఆధారపడితే పోటీ మనుగడమే అంతిమ ఫలితమనే సంగతి కాంగ్రెస్ నాయకత్వానికి తెలియంది కాదు. అందువల్ల రిజర్వేషన్ వివాదంలో సర్వే ద్వారా ఎంపిక చేసిన నాయకత్వం బరిలోకి దించి మున్సిపల్ పోరులో ముందుకు పోక.